అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదన్నా లేచిరానే టీలు టిఫిన్ లేరా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, పడిపోతే ఇక టిఫిన్ చేయలే. పడిపోతే మొత్తం రెండు కార్లు ఈరోజు అమ్మకానికి వచ్చినాయి. ఒకటి వచ్చేసి Maruti S X four two thousand eight nine registration, second వచ్చేసి Swift Dzire Tour two thousand fifteen model. రెండు కారు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నాం, బట్ మీతో లైవ్లో రాదు, మనకు మనసు ఒప్పదు. అందుకే లైవ్లోకి అయితే గుడ్ మార్నింగ్ చెప్తామని వచ్చిన. ఇంకా పడిపోతే video start. Right. Maruti S X four model two thousand nine top model. ఈ కార్ని మనకు hyderabad నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకైతే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు hyderabad నుండి Maruti S X four model two thousand eight manufacturing two thousand nine registration top model ఈ కార్ మీద పెట్టారు. Power steering, all power window, central locking, A C chilled అంటున్నారు. Company paint, non accident, but పోతే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఓకేనా, రీడింగ్ వచ్చేసి eighty three thousand kilometers reading తిరిగింది అంటున్నారు. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. Power steering, all power window, A C chilled ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారన్న. ఓకేనా, బట్ పోతే two thousand eight manufacturing, two thousand nine registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, total company paint, non accident అంటున్నారు. Fancy number double nine zero nine చూడొచ్చు, ఫ్యాన్సీ నెంబర్ అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో టూ ల్యాక్ టెన్ థౌసండ్ అన్నారు. మనమైతే మ్యాక్సిమం వన్ సెవెంటీ అలా పెడదాం అనుకున్నాం. అన్న ఉండి లేదన్న కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, top model, two lakh ten అన్నారు. మనమైతే ఒకసారి ఓకే వన్ నైంటీ ఫైవ్ పెడుతున్నాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి, తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు మన సబ్స్క్రైబరు. దగ్గర దగ్గర నాకు పెట్టి కూడా వన్ వీక్ అవుతుంది, నేను అప్లోడ్ చేయలేదు, హై బడ్జెట్ కార్ కాబట్టి. బట్ మన దాంట్లో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే తీసుకుంటారని అయితే అప్లోడ్ చేస్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మూవ్ కండి, లేదంటే లైట్ తీసుకోండి. Maruti S X four two thousand eight manufacturing, two thousand nine registration, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, power steering, all power window, steering controls ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ తగ్గింపు ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే సెకండ్ కార్లోకి అయితే వెళ్ళిపోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ నుండి Maruti Swift Dzire Tour model two thousand fifteen ఈ కార్ అయితే పెట్టిరు. ఓకేనా, కార్ అయితే Two thousand fifteen model, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టూ ల్యాక్స్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది అంటున్నారు. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Total company paint, non accident అంటున్నారన్న. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది అంటున్నారు. ఓకేనా? Car total good condition, but పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మారుతి SWIFT DZIRE టూర్ అన్న. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, పవర్ స్టీరింగ్, బట్ పోతే మాన్యువల్ విండో అన్న, మాన్యువల్ విండోస్ ఉన్నాయి. Two thousand fifteen, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ అన్న మనతోని త్రీ ల్యాక్ ట్వంటీ అన్నారు, త్రీ ల్యాక్స్ అన్నారు. మనమైతే two lakh seventy five thousand పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. టూ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌజండ్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకొని ఫైనల్ చేసుకోండి. ఓకేనా? వన్ టూ వన్ ఉంటుంది అన్న సీరియల్ నెంబర్ది. ఇది వచ్చేసి సెకండ్ నెంబరు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension tech check చేసుకొని తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ కలుద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars లక్ష్యం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs of కార్లకి first preference ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి. ఓకేనా? కార్ అయితే ఇది మారుతి SWIFT DZIRE tour, two thousand fifteen, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి అన్న. ఓకేనా? బట్ పోతే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు పెడుతుంటా. మిడిల్ క్లాస్ మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడుకు తిరగడం కోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కలిపి ఇస్తాం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా good morning, good morning, good morning.